శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. శ్రీ రామచంద్రాయ నమః. శ్రీ కళాభాను విజయం 22వ భాగం. రచన పంచరత్నం సుబ్బరామప్ప గారు, ఇనగలూరు గ్రామం. బేతాళుడు ఇలా అంటున్నాడు. దేవా, నేనేమి చెప్పుదు? ఆ పాపి మంత్రపాశములు నన్ను బంధించుటచే నాకెయ్యదియు స్ఫురింపకుండే, మేధాశక్తి లేకుండే, ఆకలియు ఆకలియు బాధయు అరుచుటయు ఈ మూడును తెలియచుండే. ఎంతయో సాహసమున బదిరికారణ్యమునకేగి నరనారాయణులను ఆశ్రయింపుమని కొన్ని సంగతులు మాత్రము చెప్పి తిని అనుచుండా ఆ పట్టణమునకు నాలుగు దిశల నుండి గహక ఆర్భాటములు సముద్రము వలె ఘోషింపనయ్యి. అది ఏమో అని చూచుచుండగా లక్షల కొలది భూతములు ఆ సభాభవనమున ప్రవేశించి భేతాళ కళాభానులకు వందనములు నర్చిరి. వారిని గాంచి ఏమి సమాచారమని బేతాళుడు అడిగే. కొందరు, దేవా, తమ ఆనతిన ఆంధ్రదేశమునకేగి ఆజ్ఞాపత్రిక ఆ రాజు చెంత చదివితిమి. అతడొక్క లెక్క కొనక తిరస్కరించే. అతనితో యుద్ధమునర్చి సైన్యమును బంధించి విజయనగరమునందున్న ప్రతినిధిని ఆ రాజును పట్టుకొని వచ్చియున్నాము, వీరే వారని చూపించిరి. మరికొందరు, దేవా, తమ ఆనతిన ఆజ్ఞాపత్రికలు గైకొనిపోయి ప్రతి భూపాలునకును చూపించితిమి. భేండాభైరవుని సంహరించి బేతాళుని రక్షించియున్న వాడని విని కళాభాను వసుందరు ఉన్న ఆజ్ఞాపత్రిక అన్న మాత్రముననే ఆజ్ఞను శిరసా వహించి అభివాద పత్రికలు వ్రాయించుచు కానుకలు సమర్పించి ఉన్నవారు. రాజులందరూ వసంగిన ద్రవ్యమంతయు ఆంధ్రదేశమున మహేంద్రవరమున రాజభాండాగారముల రాచనగరి ఎందును వేయేల కోటకు లోపలి భాగమంతయు నింపి వచ్చియున్నవారం. హరిద్వార భూపాలుడు ఆజ్ఞాపత్రిక మొప్పక మాతో యుద్ధమునర్చి తట్టుకొనలేక అరణ్యములకు పరివెత్తే. మేమా పట్టణమును స్వాధీనమందుంచుకొని కొన్ని భూతములను అచ్చటను కొన్ని భూతములను ఆంధ్రదేశమునకు పంపి వచ్చి ఉన్నవారము. మీ ఆనతి మేరకు పాంచాల దేశము జోలికి పోవలేదు, పోవక అరుదించితిమి అనిరి.
కొందరు ఇలా అన్నారు: రాజోత్తమ, మీ ఆజ్ఞాపత్రములు పత్రికలు గైకొని ప్రతి పల్లెయందును ప్రతి ఊరునందును భేరీధ్వనములతో అందరికీ తెలియలాగు వినిపించితిమి. అందరూ కళాభాను వసుంధరుడు తమకు సార్వభౌముడని సంతోషించుచున్నవారు. కొన్ని దేశముల యందు ధనుర్ధారి అయిన కళాభానుని ప్రతిమను శిలలయందు చెక్కించి జ్యోతులను మోయుచు దేవుడని భావించి మ్రొక్కులు చెల్లించుచున్నవారు. కొన్ని పాండవుల మిట్టలపై గల గుళ్లకు ముందు పార్శ్వముల ఆ శిలలు నాటి ప్రార్థనలు చెల్లించి పూజించుచున్నవారు. ఇండ్ల యందు కళాభానుని పటమును వ్రాయించుకొని అర్చించుచున్నవారు. కొందరా పటములను మహావైభవంతో మహా ఉత్సాహమున సేవ చేయుచున్నవారు. ఇదియే మా వృత్తాంతము అనిరి. అనునంతలో గంటలు గణగణ మ్రోయుచుండగా నొక విమానము వియన్మార్గము నుండి వచ్చి ఆ సభా మధ్యమమున అంతరాళముగా నిలువంబడి అందొక సిద్ధపురుషుడు కూర్చుని ఉండే. అతనిని గాంచి సభ్యులందరూ సాష్టాంగ నమస్కారములు మొనర్చిరి. కళాభానుడును నమస్కరించి నిలువంబడియుండ ఆ సిద్ధపురుషుండిట్లనియే: కళాభాను వసుంధర, నీవు పుణ్యపురుషుండవు, అవతార పురుషుండవు. భేండా భైరవ చార్వాకాది ప్రపంచ ద్రోహులను సంహరించి ధర్మస్థాపనమనర్చుటకై శ్రీ మహావిష్ణువు కళాంశమున జన్మించి ఉన్నవాడవు. విష్ణు కలచే జన్మించి భానుప్రభచే ప్రకాశించుచుండుటచే మహర్షులు నీకు కళాభానుండని నామకరణం వనర్చిరి. ఇంకనూ నిన్ను లోకైక వీరుడనియు సకల విద్యాభోజుండనియు వసుంధరుండనియు భేండాభైరవాంతకుండనియు ప్రజలు పొగుడుచుందురు. నీవు కొంతకాలమున రాజ్య పరిపాలనం బొనర్చి ఆవల నీ పుత్రులను అభిషక్తులుగా చేసి కలాపగ్రామంబున మూలక రాజాదులన్గూడి తపంబాచరించుచుండుము. కలికాలము కావున అప్పుడప్పుడు దుర్మార్గులను సంహరించి సన్మార్గులను రక్షించి ధర్మస్థాపన మొనర్చెదనని దేవతలు వేడుకోలు. నీకు సంహరించి సన్మార్గులను రక్షించి ధర్మస్థాపన మొనర్చెదవని దేవతలు వేడుకోలు. నీకు విన్నవించి ఉన్నవాడ, నీ వంశమున మహాధర్మశీలురైన రాజులు జనించి ప్రజాపరిపాలనం వనరింతురు. నీకు సార్వభౌమాభిషేకం మొనర్చి రమ్మని సర్వనదీ సముద్రోదకముల ఈ కలిశంబున చేర్చి దేవతలు వసంగి ఉన్నవారు.
అనిన మాత్రముననే సభవారందరూ సమ్మతించిరి. విజయనగరేశ్వర దుశ్శీలాదులకు కట్లు విడిపించబడియే. సుబ్రహ్మణ్య శర్మ, సూర్యనారాయణ శాస్త్రి, విశ్వావసు శర్మాదులు సిద్ధపురుషుని ఆనతిచే పట్టాభిషేక ముహూర్తము నిశ్చయించి మంత్రములు చెప్పుచుండా నరేంద్రచంద్రుడు తన కుమారునకు యువరాజ్య లాంఛనంబగు స్వర్ణ పట్టిక ముఖంబున అలంకరించే. సిద్ధపురుషుడభిషేకించి స్వర్ణ రత్న విరాజితమానంబైన కిరీట మకర కుండలాంగాదులు శిరః కర్ణ భుజ భాగంబులను అలంకరించే. సుశీల సహాయముచే ప్రియంవదాదేవి మంగళాక్షతలు వసంగె. భూసురులు ఆశీర్వచనంబులొనర్చిరి. విభావసు నరేంద్ర చంద్రాది వృద్ధరాజులు దీవించిరి. భేరీ బాంకారాది మంగళధ్వనులు చెలరేగె. ఇట్లు మహావైభవమున సార్వభౌమ రాజ్యాభిషేకంబైన అనంతరమందరూ వినునట్టుగా శ్రీపాదుని చెంతనున్న జాబు గైకొని విశ్వావసు శర్మ లేచి, మహాపురుషులారా, ఇది మహోత్సవ సమయం. భువనమోహినీదేవి గారి మహాత్మునికి వసంగిన సందేశ లేఖ చదివెద వినుండు అనిన. శ్రీ కళాభానుభూపాల, శ్రీరంజిల్ల పసిడింఛాయగల నీ శృంగార రూపంబునన్ సారోధార దిశా విజృంభిత యశ సామ్రాజ్య భాగ్యంబునన్ క్రూరారింద నవ్యవాహక సమశక్తి స్పార శౌర్యంబునూరూరన్ భూసురవర్యుండెన్నగనునే నే ఉత్సాహినై ఎప్పుడున్ నీ పాదాబ్జ మరంద గంధవతినై నీ ధ్యాన మానాత్మనై నీ పారాయణ సూరత ప్రతిభనై నేనుందు నిక్కంబుగా భూపాలాత్మజ శీఘ్రయానమున సంపూర్ణాధరాయత్తతన్ కాపాడంగదే రాగదే దయ సదా కళ్యాణ సంధాయక. నే నా సందేశభావంబు మరువక నెప్పుడు వచ్చేదో ఇందువంశ, వచ్చి కాదనక నన్నున్ వరించి కళ్యాణమెప్పుడు చెందెదో ఇందువంశ, చెంది సద్గతి మార్గ సిద్ధ పురుషార్థముల్ ఎప్పుడు కాంచెదో ఇందువంశ.
కాంచి దివ్యానంద కైవల్య సామ్రాజ్యమెప్పుడు వడిసెదో ఇందువంశ. కాన నీయాన నా మాన ప్రాణదాన మేను మేను యుతంబుగా మీ కొసంగినాను నా నోము సఫలంబుగా నొనర్చి భార్యగా కొనుము కళాభాను భూపాల స్వస్త్యస్తు భువనమోహినీదేవి. చదివి ఫలమంత్రాక్షతలు గైకొని పత్రికా సమేతముగా కళాభానునకు ఒసంగి. సిద్ధపురుషుడిట్లని: వసుంధర సార్వభౌమ, ఈ భువనమోహినీదేవి మహాలక్ష్మి అంశ చే భువనేశ్వరి వరప్రసాదమున మహాసత్యసంధుడైన విభావసు మహారాజునకు జనియించే. అట్టి పరదేవతా స్వరూపిణి నితర రాజపుత్రులకు లోమకేశునకు వసంగా ప్రయత్నించిన ఆమె వరించునే ఇట్లని ఆమెకు స్ఫురింపలేదు. కానీ విద్య మేధాశక్తిచే అందరి వలె తనకును తగు రూప యవ్వన ప్రతాప ఐశ్వర్య విద్యావంతుడు వరుడు కావలెనని కోరుచుండె. నీక ఈ మహాదేవిని పాణిగ్రహం బాచరింపుము. శ్రీపాద శర్మ సుశీలలకు వివాహమునరింపుము వనరింపుడని అంతర్రహితుండయ్యే. భేతాళాదులతో సర్వజనులను పాంచాల దేశమున మణిసంధ్యనం ప్రవేశించిరి. కాశీ ప్రయాగల నుండి శ్రీదేవి సునీతలను పిలిపించిరి. వీరసేనుడెప్పటి ఎట్లు సర్వసైన్యాధిపత్య శస్త్రమును స్వీకరించి తన రాజునకే తాను సహాయం వనరించితనని సంతోషమున మైమర్చియుండే. శబరార్భకులను రప్పించిరి. నైమిశారణ్య మహర్షుల అనుమతిచే వివాహ ముహూర్తము నిశ్చయించిరి. లోమకేశునకు రాజవంశంబునకు చేరిన ఒక కన్యను సమకూర్చిరి. దుశ్శీలాదులకు ఆ రాజ్యముననే ఏదో గొప్ప అధికారం బొసంగబడియే. వారలు తమ అపరాధమునకు పశ్చాత్తాపముందుచు రాజునకు భక్తులై కళాభానునకు దాసులై బేతాళునకు భయపడుచు శబరార్భకులకు జంకుచు నిష్కపట చేత తమ అధికారములను నెరవేర్చుచుండిరి. ముహూర్త సమయము అరుదెంచె మహావైభవంచే కళాభాను భువనమోహినీదేవి వివాహమొకచోటను, శ్రీపాద సుశీల వివాహం ఒకచోటను, లోమకేశ వివాహం ఒకచోటను జరుగంబడి తగు వైభవములతో మహేంద్ర వరమునకు జనిరి. ఆంధ్రరాజ్య సింహాసనారూఢుండైన తమ తండ్రికి నమస్కరించి తానును యువరాజ పట్టభద్రుడై శ్రీపాదుని మంత్రిత్వంతో వీరసేనుని సైన్యాధిపత్యము భేతాళుని మిత్రత్వంతో భూతములతో రాజ్యం వేలుచుండి నరేంద్రచంద్రుడు సహాయముతో తపోవనంబున కరిగి కళాభాను వసుంధరుండు అతి ధర్మముగా రాజ్య పరిపాలన ఆచరించుచు భువనమోహినీదేవితో ఇష్టభోగములొందుచుండా ఇరువురు పుత్రులు ఉద్భవిల్లిరి. వారిలో రెండవ వాడైన భానుమంతుడు మాతామహ గోత్రంబున వంశకర్తగా వసంగబడి జ్యేష్ఠపుత్రుడైన రాజనరేంద్రుడు తండ్రి చెంత సకల విద్యంబులు ఎరింగి వర్ధిల్లుచుండే. కళాభాను విజయము సంపూర్ణం. మంగళం. స్వస్తిస్తు. శాంతి శాంతి శాంతి. ప్రాకట ఉల్చకమ్మయను బ్రాహ్మణుండన్ వర పంచరత్న సుశ్లోక మహార్ణవాబ్జుండగు సూరప పుత్రుండ సుబ్బరామాపాఖ్య కలితుండ శౌనక సమన్ శుభగోత్ర యజుర్మహాగమ శ్రీకరుండే నొసంగెదన్ చేకునుమి సుమ ఆంధ్రభారతి. ప్రాకట ఉల్చకమ్మయను బ్రాహ్మణుండన్ వర పంచరత్న సుశ్లోక మహార్ణవాబ్జుండగు సూరపపుత్రుండ సుబ్బరామాపాఖ్య కలితుండ శౌనక సమన్ శుభగోత్ర యజుర్మహాగమ శ్రీకరుండే నొసంగెదన్ చేకును మీ సుమ ఆంధ్రభారతి. శ్రీ కళాభాను విజయం రచయిత శ్రీ పంచరత్నం సుబ్బరామప్ప గారు మంచి కవి. పాటలు మొదలగునవి మరికొన్ని నవలలు వ్రాసినవారు. కదిరి అన్నసత్రమును 30 సంవత్సరములు నడిపినవారు. మంచి ఉదార స్వభావులు, దయాగుణం కలవారు. వీరి ధర్మపత్ని శ్రీమతి గౌరమ్మ గారు. వీరు భర్తకు చేదోడుగా ఉండేవారు. ఈమె కూడా మంచి దానగుణము మరియు దయగల తల్లిగా ఉండెను. ఈ పుణ్య దంపతులకు మా హృదయపూర్వక నమస్సుమాంజలి. నమస్తే.